Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
నారాయణపేటకి ఇన్నేళ్ళు నువ్వు అధికారంలో ఉంటే ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. నారాయణపేటలో పద్మశాలీలు పెద్ద ఎత్తున ఉంటారు. ఎప్పటి నుంచో దశాబ్దాలుగా నారాయణపేటలో డిమాండ్ ఉన్నది టెక్స్టైల్ పార్క్ కావాలని. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, నరేంద్ర మోదీ దగ్గరకు పోయి నారాయణపేటలో పద్మశాలీలకు టెక్స్టైల్ పార్క్ కావాలని ఎప్పుడన్నా అడిగినరా? ఎందుకు తెప్పియలేదు నారాయణపేటకి టెక్స్టైల్ పార్క్? నేను ఇవాళ చెప్తున్నా, రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారానికి వచ్చిన తర్వాత మొదటి 100 రోజులల్లా నారాయణపేటకి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని నేను స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నా. ఏం చేసినావు నారాయణపేటకు నువ్వు? ఓట్ల కోసం నా తల్లిగారు ఊరు నారాయణపేట అంటావు తప్ప నారాయణపేటకి ఏమైనా చేసిండ్రా? ఇంకా ఘోరమైన విషయం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్రం ఎన్డీఏ నేషనల్ డిఫెన్స్ అకాడమీ వాళ్ళు నారాయణపేటకి సైనిక్ స్కూల్ కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేసి ఆ సైనిక్ స్కూల్ ని వేరే రాష్ట్రానికి తీసుకుపోతే, నారాయణపేటలో సైనిక్ స్కూల్ గుజరాత్ కి తీసుకుపోతే డీకే అరుణ ఎందుకు మాట్లాడలేదని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. మధ్యప్రదేశ్కి వేరే రాష్ట్రం ఉన్నది గుజరాత్ కి తీసుకుపోయినరు, ఇక్కడ మధ్యప్రదేశ్ అంటే మధ్యప్రదేశ్ అనొచ్చు, గుజరాత్ అనొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సైనిక్ స్కూల్ నారాయణపేట నుంచి, నువ్వు పుట్టిన గడ్డ అంటున్నటువంటి నారాయణపేట నుంచి వేరే రాష్ట్రానికి తీసుకుపోతే ఎందుకు మాట్లాడలేదు డీకే అరుణ నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. నేను ఇవాళ చెప్తున్నా, రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గతంలో నారాయణపేట నుంచి తీసుకుపోయినటువంటి సైనిక్ స్కూల్ ని నారాయణపేటలో తెచ్చి నారాయణపేటలో సైనిక్ స్కూల్ పెట్టించే బాధ్యత వంశీచంద్ రెడ్డి తీసుకుంటాడని చెప్తున్నా. ఓట్ల కోసము నారాయణపేట గుర్తొస్తుందా? నీళ్లు వారించనీకనేమో నారాయణపేట నీ సొంతూరు కాదు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ చేయనీకే నారాయణపేట నీ సొంతూరు కాదు, ఇండస్ట్రీలు పెట్టనీకే నారాయణపేట సొంతూరు కాదు. ఎలక్షన్లు వచ్చినప్పుడే నారాయణపేట నా సొంతూరు, నేను ఇక్కడ లోకల్ అనేది గుర్తొస్తుంది. ఇన్నేళ్ళు అధికారం నుండి మహబూబ్నగర్కి ఏం చేసినావు మీరు? మీ కుటుంబం ఆ భూత్పూర్ నుంచి, మహబూబ్నగర్ నుంచి భూత్పూర్ దాకా ఆ రోడ్డు కాంట్రాక్ట్ తీసుకొని 10 ఏళ్ళు దాటిపోయింది. ఇవాళ మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. 10 ఏళ్ల నుంచి ఒక కాంట్రాక్ట్ మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ వరకు తీసుకొని ఆ రోడ్డు పని చేయకుండా అధికారులు ఎవరైనా ప్రశ్నిస్తే మాకు అధికారం ఉందని అధికారుల మీద బెదిరింపులు చేస్తూ ఇప్పటి వరకు ఆ రోడ్డు పనులు పూర్తి చేయలేదు. మహబూబ్ నగర్ ప్రజలే సాక్షి దీనికి. ఆ రోడ్డు ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ మీదకి పోతుంటే చుట్టుపక్కల రోడ్లన్నీ అయిపోతాయి కానీ ఆ భూత్పూర్ రోడ్డు కాదు. దీనికి కారణం ఎవరు? 10 ఏళ్ల నుంచి ఆ సొమ్ములు తిని, ఆ డబ్బు తిని, అక్కడున్న డబ్బు దోచుకొని పనులు చేయకుండా మిగిలిచ్చినటువంటి డీకే అరుణ కుటుంబం.
దేవరకద్రలో వేముల ఊరికి పోండి, వేముల స్టేజ్ నుంచి వేముల దగ్గరికి అక్కడ రోడ్డు పని అదే పైసలు మింగిండ్రు, రోడ్డు పని చేస్తలేరు. అక్కడ గ్రామానికి చెందినటువంటి ఆ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అడిగితే వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారు. రాజకీయాలలో ఉన్నది ప్రజాసేవ చేయనికనా, లేదంటే రాజకీయాల ముసుగులో పైసలు దండుకోనికనా? డీకే అరుణ మహబూబ్ నగర్ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ కోయిల్ సాగర్ నుంచి తీలేరు దగ్గర నీళ్ళు వచ్చి పడతాయి. తీలేరు నుంచి 6 కిలోమీటర్లు, కేవలం 6 కిలోమీటర్లు ఒక కాలువ దవ్వుతే అక్కడ ధన్వాడ పెద్ద చెరువులకు నీళ్లు తీసుకుపోతే 18 గ్రామాలకు సాగునీరు అందుతాయి. నాది ధన్వాడ అని చెప్తుంది, ధన్వాడకు పోయి ఓట్లు అడుగుతుంది. నిజంగా నీకు ధన్వాడ అయితే ధన్వాడ రుణం తీర్చుకోవాలని నీకుంటే ధన్వాడ పెద్ద చెరువులకు తీలేరు నుంచి ఆ కోయిల్ సాగర్ నీళ్లు తీసుకొచ్చి అక్కడ 6 కిలోమీటర్ల కాలువ తవ్వించి ధన్వాడ పెద్ద చెరువులకు నీళ్లు పోస్తే ధన్వాడ కింద ఉన్నటువంటి 18 గ్రామాలకు నీళ్లు వస్తాయి, సాగునీరు అందుతున్నాయి. సోయిందా డీకేఆర్ నాకు ఎప్పుడన్నా? మంత్రిగా ఉన్నావు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు నువ్వే అధికారం చెలాయించినావు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఏం చేసినావు ధన్వాడకి? నేను ఇలా చెప్తున్నా, రేపు నన్ను ధన్వాడ ప్రజలు ఎంపీగా గెలిపిస్తే కోయిల్ సాగర్ నుంచి తీలేరు దగ్గర పడ్డ నీళ్లను 6 కిలోమీటర్ కాలువ దవ్వి ధన్వాడ పెద్ద చెరువుకు నీళ్లు తీసుకుపోయి ధన్వాడ మండలంలో ఉన్నటువంటి 18 గ్రామాలకు సాగునీరు అందే బాధ్యత నేను వంశీచంద్ రెడ్డి తీసుకుంటాడు. ఇది డీకేఆర్ నాకు వంశీచంద్ రెడ్డికి ఉన్న తేడా. సంగంబండ విషయం తెలియదా? నువ్వు మంత్రిగా ఉన్నావు కదా, కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది కదా, సంగంబండకు నిర్వాసితులకు 10 కోట్లు ఇస్తే అక్కడ ఉన్నటువంటి 25,000 ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఆ సోయి లేనటువంటి ప్రజాప్రతినిధి నువ్వు. నేను ఇవాళ ఎంపీ కూడా కాలేదు, నాకేం అధికారం లేదు, కానీ మా ప్రభుత్వం వచ్చింది, మా ముఖ్యమంత్రికి చెప్పి ఆ 10 కోట్ల 7 లక్షలు రిలీజ్ చేయించినా ఇవాళ సంగంబండ పగలబోతుంది. మక్తల్ మాగనూరు మండలాలలో 25,000 ఎకరాలకు ఇవాళ సాగునీరు అందబోతుంది. కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది, ఏం చేసినావు ఈ మహబూబ్ నగర్కి? భారతమాలకు సంబంధించినటువంటి మన ముందు నుంచి పోయేటువంటి జాతీయ రహదారి ఉంది. భారతమాలకు సంబంధించినటువంటి భూమి కోల్పోయిన వాళ్ళు దాదాపు 6,000 మంది కుటుంబ సభ్యులు. నా పుట్టిన ఊరు కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి షేరి అప్పారెడ్డిపల్లి. నాకు ఇవాళ ఓటున్నది మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గం, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో నేను ఇవాళ ఓటర్ని. నేను గర్వంగా చెప్తా, దాంట్లో ఎనికిపోయేది ఏం లేదు. భారత రాజ్యాంగం చెప్తుంది, భారతదేశ పౌరుడైనటువంటి వాడు భారతదేశంలో ఎక్కడ ఓటున్నా, భారతదేశంలో ఉన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎక్కడైనా పోటీ చేయొచ్చు అని భారత రాజ్యాంగం చెప్తుంది. కనీసం సంస్కారము భారత రాజ్యాంగం మీద విలువ లేనటువంటి వ్యక్తి డీకే అరుణ కాబట్టి ఇవాళ లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడుతుంది.
నరేంద్ర మోడీ ఎక్కడికి వెళ్ళి పోటీ చేస్తుండు? నేను నా సొంత జిల్లాలో పోటీ చేస్తున్నా. నరేంద్ర మోడీ గుజరాత్ కదా, పోయి ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తుండు. నరేంద్ర మోడీ నాన్ లోకల్ అని చెప్తుందా డీకే అరుణ? ఇవాళ సమాధానం చెప్పాలి. బరాబర్ ఇవాళ డీకే అరుణ సమాధానం చెప్పాలి. నరేంద్ర మోడీ నన్ను ఎప్పుడైతే నాన్ లోకల్, నేను పక్కా లోకల్ అని డీకే అరుణ అంటుందో, నరేంద్ర మోడీ వారణాసిలో లోకలా నాన్ లోకలా సమాధానం డీకే అరుణ చెప్పాలి. ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో లోకలా నాన్ లోకలా డీకే అరుణ చెప్పాలి. డీకే అరుణ రేపు పాత్రికేయ సమావేశం పెట్టి Narendra Modi non local, Vamshichand Reddy non local, Vamshichand Reddy ఓట్లు వేయొద్దు, నేను పక్కా లోకలు, నాకు ఓట్లు వేయాలని చెప్పిన డీకే అరుణ రేపు అదే ప్లేస్ లా పాత్రికేయ సమావేశం పెట్టాలి. నరేంద్ర మోడీ వారణాసిలో నాన్ లోకలు, ఓట్లు వేయొద్దు, ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో నాన్ లోకలు, ఈటల రాజేందర్కు ఓటు వేయొద్దని డీకే అరుణ రేపు పాత్రికేయ సమావేశం పెట్టి చెప్పాలి. లేకపోతే మహబూబ్ నగర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, నాకు బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను ఇవాళ డిమాండ్ చేస్తున్నా. నువ్వు జెడ్పీటీసీ గెలవనికనేమో నీకు ఏది కావాలంటే ఆడికి పోయి పోటీ చేస్తావు, పాన్గల్కి పోయి పోటీ చేస్తావు, నీ అసెంబ్లీ కాదు నీ జిల్లా కాదు పోయి పాన్గల్లో పోటీ చేస్తావు. ఇవాళ లోకల్ నాన్ లోకల్ అని గుర్తొచ్చిందా? నేను ఇవాళ ఈ పాత్రికేయ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఇప్పుడు వరకు మాట్లాడింది కాదు, ఎందుకు ఈ ప్రస్తావన డీకే అరుణ తీసుకొస్తుంది అనేది ముఖ్యమైన విషయం. ఏదో ఒక మాట చెప్పి ఎట్లాగో మేము ఓడిపోతున్నాము, నన్ను అక్కడ గద్వాలలో తిరస్కరించారు ప్రజలు, నా బండారం గద్వాలలో బయటపడ్డది, నేను బీసీ వ్యతిరేకని గద్వాలలో బయటపడ్డది, ఖచ్చితంగా నేను మహబూబ్ నగర్లో గెలిచే ప్రసక్తే లేదు, నేను ఓడిపోతున్నా, వంశీచంద్ రెడ్డి గెలవబోతుండు, రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుంది, దేశంలో రాహుల్ గాంధీ నాయకత్వాన్ని చూస్తున్నారు, వంశీచంద్ రెడ్డి గెలుస్తున్నాడు, ఎట్లా వంశీచంద్రెడ్డిని అడ్డుకోవాలి, మంచోడు, పని చేస్తాడు, ఏం చెప్పలేదు, నా మీద ఏం మాట్లాడుతుంది? ఆమెలాగా పూర్వకు పార్టీ మారినోని కాదు, ఆమె లెక్క పైసలకు కక్కుర్తి పడేటోని కాదు, వాళ్ళ లెక్క లిక్కర్ మాఫియా చేసినోని కాదు, దొంగ కళ్ళు మామలాలు చేసినోని కాదు, కాంట్రాక్టర్లను బెదిరించి పైసలు వసూలు చేసినోని కాదు, క్రషర్ మెషిన్ పెట్టి పర్యావరణాన్ని చెడగొట్టినోని కాదు. ఏం చెప్తుంది నా మీద? ఏం దేవులన్నా దొరకలేదు, ఆ పిల్లగాడు మంచోడు పని చేస్తాడు, ఏం దొరకలేదు, ఇక ఏదో ఒకటి అనాలి కాబట్టి నాన్ లోకల్ అనేది తీసుకొచ్చింది. ఎందుకు ఇదంతా చేస్తుందంటే మహబూబ్ నగర్ ప్రజల పైన పడి ఇన్ని సంవత్సరాలు ఎట్లయితే రాజకీయ పదవులు ఉపయోగించుకొని ధనార్జన కోసం సొంత లాభం కోసం ప్రజలను పీడించుక తిన్నారో, ఇప్పుడు మళ్ళా మహబూబ్ నగర్ ప్రజల మీద పడి పీడించుక తిననీకే మళ్ళా అధికారం కోసం ఎంపీ అయి పీడించుక తినాలనే ఒక కుట్రలో భాగంగా ఈ ఆరోపణలు డీకే అరుణ చేస్తున్నది. ఎందుకు చేస్తున్నది? మళ్ళా ఈ ప్రాంతానికి వచ్చి వైన్స్ సిండికేట్ ఏర్పాటు చేసి వైన్స్ ద్వారా ధనార్జన చేయాలని ఒక వైన్స్ మాఫియా సృష్టించాలి, మైన్స్ మాఫియా సృష్టించాలి, శాండ్ మాఫియా సృష్టించాలి, కాంట్రాక్టర్ల మాఫియా సృష్టించాలి, దొంగ కళ్ళు సరఫరా చేసి డబ్బులు గతంలో ఎట్లయితే వాళ్ళ చరిత్ర మహబూబ్నగర్ ప్రజలందరికీ తెలుసు, నడిగడ్డ ప్రజలకు తెలుసు వాళ్ళ చరిత్ర. మందు కలిపిన కళ్ళమ్మాలే, పైసలు సంపాదించాలి. కాంట్రాక్టర్లు ఎవరు కాంట్రాక్ట్ చేసుకోవద్దు, మేమే కాంట్రాక్ట్ చేసుకోవాలి. మొత్తం కాంట్రాక్టర్లతోటి సిండికేట్ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవాలి. మళ్ళీ ఈ మహబూబ్నగర్ అవన్నీ చేయాలనే ఉద్దేశంతో మహబూబ్నగర్ ఎంపీ కావాలనుకుంటుంది. అధికారం కోసం, ధనార్జన కోసం, వాళ్ళ కుటుంబం బాగుపడనీకే ఎంపీ కావాలనుకుంటుంది. కానీ ప్రజల కోసం, ప్రజలకు సేవ చేయనీకే ఎంపీ కావాలనుకుంటలేదు. ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా, నా పుట్టినిల్లు నారాయణపేట అంటున్నావు కదా, నారాయణపేటకి ఏం చేసినావు తల్లి? నీ పుట్టినిల్లు అయితే ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నావు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి భారతీయ జనతా పార్టీకి పోయినప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది, నారాయణపేటకు ఒక్క ఎకరానికి నీళ్ళెందుకు పారతలేదని నేను ఇవాళ అడుగుతున్నా. నీ పుట్టినిల్లు నారాయణపేట అయితే నారాయణపేట నియోజకవర్గానికి ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదు? ఇవాళ నేను గర్వంగా చెప్పింది, మేము అధికారంలో ఉన్నాము, ప్రజలని మోసం చేసినాము, అధికారాన్ని ముందు పెట్టుకొని మేమందరం లాభ పొందినామని ఇప్పటి నుంచి ఆ పప్పులు ఉడకవు. ఇవాళ చెప్తున్నా, నిన్న ఎప్పుడైతే వంశీచంద్ రెడ్డి నాన్ లోకల్, నేను పక్కా లోకల్ అన్నావో, నీ రాజకీయ మరణానికి ఆనాడే నిన్ననే పునాదులు వేసుకున్నామని చెప్తున్నాను. ఇక డీకే అరుణాన్ని వదిలిపెట్టేది లేదు. మొన్నటి వరకు ఈ జిల్లా మీద పడి దోచుకున్నది, దాచుకున్నది మొత్తం కక్కిస్తామని నేను ఇవాళ చాలా బాధ్యతతోటి చెప్తున్నా, చాలా బాధ్యతతోటి చెప్తున్నా. మహబూబ్నగర్కి నేను ఏదో చేసిన అంటావు, నేనేదో ఉద్యమాలు చేసినా అని, ఏదో జనరల్గా చేసింది లేదు ఏం లేదు, కానీ నేను ఉద్యమాలు చేసినా, నేను పోరాటాలు చేసిన అంటావు. ఏం చేసినావు తల్లి? Upper Bhadra national project Bharatiya Janata Party ప్రభుత్వం నేషనల్ ప్రాజెక్ట్గా ప్రకటిస్తే 5,003 కోట్లు, 5,300 కోట్లు కేటాయించి అప్పర్ భద్ర డ్యామ్ హైట్ పెంచనిస్తే ఆనాడు వంశీచంద్ రెడ్డి కేంద్రానికి ఉత్తరం రాసిండు, ముఖ్యమంత్రికి ఉత్తరం రాసిండు. అప్పర్ భద్ర హైట్ పెంచితే నడిగడ్డ ప్రాంతంలో 80,000 ఎకరాలకి నీళ్లు సరిపోవని వంశీచంద్ రెడ్డి రాసిండు. నాది నడిగడ్డ కాదు, నాది నడిగడ్డ కాదు, కానీ పాలమూరు బిడ్డగా నేను ఉత్తరం రాసిన. నేను లోకల్ అంటున్నావు కదా, ఆనాడు అప్పర్ భద్ర ప్రాజెక్ట్కి జాతీయ స్థాయి హోదా ఇస్తే ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు ఆపియలేదు? ఉల్టా ఏం చేసిందో తెలుసా డీకే అరుణ? అదే రోజు వాళ్ళ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ పాదయాత్ర చేస్తుంటే జోగులాంబ దగ్గర హారతి పట్టింది బండి సంజయ్కి.
నేరియాల సూటిగా ప్రశ్నిస్తున్నా, ప్రాంతం మీద మమకారం ఉంటే, ప్రాంతం మీద మమకారం ఉంటే, పుట్టిన గడ్డ మీద మమకారం ఉంటే, నిన్ను గెలిపించిన ప్రజలపైన నీకు విశ్వాసం ఉంటే, ఆనాడు అప్పర్ భద్రాకి జాతీయ స్థాయి హోదా కల్పించినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదో డీకే అరుణ ఇవాళ చెప్పాలి. దాని ద్వారా ఇవాళ 80,000 ఎకరాలకి నష్టం, ప్రశ్నించలేదు. ఎందుకంటే ఆమెకు అవసరం లేదు, ఆమెకు తెలియదు అసలు ఏం చేయాలి, ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని తెలియదు. వాళ్ళకి ఏం తెలుసు? ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, కాంట్రాక్టర్లు రింగులు ఎట్లా వేయాలి, జనాలు ఎట్లా బెదిరించాలి, కాంట్రాక్టర్లు ఎట్లా బెదిరించాలి అనేది మాత్రమే తెలుసుకోవాలి. ఇవన్నీ తెలియదు అసలు. ఇలా ప్రజలు ప్రశ్నించాలి. అప్పర్ భద్రకి జాతీయ హోదా ఇచ్చినప్పుడేమో ఏం చేయలేదు, మన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇస్తామని స్వయంగా నరేంద్ర మోడీ వచ్చి మహబూబ్ నగర్ చెప్తే ఇప్పటి వరకు సోయలేదు వీళ్ళకు. మీరే అధికారంలో ఉన్నారు కదా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేదు? మీరు బుద్ధిమంతులైతే, పనిమంతులైతే జాతీయ హోదా తీసుకొస్తే ఏది ఈ నియోజకవర్గం మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం మొత్తం సస్యశ్యామలం అవుతుంది కదా. ఎందుకు తీసుకురాలేదు జాతీయ హోదా? కేవలం ప్రజల మీద పడాలి, ప్రజలని దోచుకోవాలి, అదే పని, వేరే పని ఏం లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగేనికే కేంద్రంతో మాట్లాడి ఏదైనా ఒక కొత్త ఇండస్ట్రీ తీసుకొచ్చిండ్రా? ఏదైనా ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసిండ్రా? నేను కొట్లాడిన ఆర్డీఎస్ కోసం అంటే నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా, ఆర్డీఎస్కి కేటాయింపులన్నీ 15 టీఎంసీలు ఆర్డీఎస్ కేటాయింపులు ఎన్ని వాడుతున్నాయి ఇప్పుడు? కేవలం 4 టీఎంసీలు కూడా వాడతలేవు. ఏం చేస్తున్నట్టు డీకే అరుణ? నేను ఆర్డీఎస్ కోసం కొట్లాడినా, ఆర్డీఎస్ కోసం కొట్లాడినా అంటది. కేటాయింపులు 15 టీఎంసీలు, నువ్వేగా అధికారంలో ఉన్నది, మీరే కదా శాసించింది. 15 టీఎంసీలు కేటాయిస్తే ఆర్డీఎస్కి కేవలం 4 టీఎంసీలు ఎందుకు వాడుతున్నాయి? ఆలోచన చేస్తుందా? అవసరమే లేదు, అసలు తెలియనే తెలియదు. ఏమైనా ఊతరే ఏదో ఒకటి విమర్శలు చేయాలి, నోరుంది కదా ఇష్టం వచ్చినట్టుగా ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడితే ఊరుకునేటోళ్ళు లేరు, నీ బండారం బయట పెడతామని డీకే అరుణకు హెచ్చరిస్తున్నా. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు ఇట్లాంటి రాజకీయ విలువలు లేనటువంటి, పదవుల కోసం పూటకొక పార్టీ మారేటువంటి, ఒక పార్టీలో ఉండి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచేటువంటి చరిత్ర ఉన్నటువంటి బలహీన వర్గాల వారికి టికెట్లు ఇప్పించి వాళ్లకు వెన్నుపోటు పొడిచేటువంటి కుటుంబ సభ్యుల కోసం ఏ నీచానికైనా సిద్ధంగా ఉండేటువంటి డీకే అరుణ లాంటి నాయకులకి, అట్లాంటి నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయం చెప్తున్నా, నేను ఇప్పుడు మాట్లాడినటువంటివన్నీ కూడా.